వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానం. ఆదిలో దేవుడు ఆకాశాలను భూమిని సృజించాడు. అప్పుడు భూతలం శూన్యంగా రూపము లేకుండా ఉంది. జలాగాధం మీద చీకటి కమ్మి ఉంది. దేవుని ఆత్మ నీళ్లపై చలిస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు వెలుగు ఉండాలి అనగానే వెలుగు వచ్చింది. దేవుడు ఆ వెలుగు చూచాడు, అది బాగుంది. ఆయన ఆ వెలుగును చీకటి నుండి ప్రత్యేకించాడు. ఆ వెలుగును పగలు, ఆ చీకటిని రాత్రి అన్నాడు దేవుడు. సాయంకాలం అయ్యింది, ఉదయం అయ్యింది, ఒకరోజు ముగిసింది. దేవుడు ఇలా అన్నాడు, నీళ్ల మధ్య విశాలం కలగాలి. ఆ విశాలం నీళ్ల నీళ్ల నుండి నీళ్లను వేరు చేయాలి. దేవుడు ఆ విశాలాన్ని చేశాడు. ఆ విశాలం క్రింద ఉన్న నీళ్ల నుండి దానిపై ఉన్న నేలను వేరుపరిచాడు. అలాగే జరిగింది. దేవుడు ఆ విశాలాన్ని ఆకాశం అన్నాడు. సాయంకాలం అయ్యింది, ఉదయము అయ్యింది, రెండవ రోజు ముగిసింది. దేవుడు ఆకాశము క్రింద ఉన్న నీళ్లు ఒకే స్థలములో సమకూడాలి, ఆరిన నేల కనబడాలి అన్నాడు. అలాగే జరిగింది. దేవుడు ఆరిన నేలను భూమి, సమకూడిన నేలను సముద్రాలు అన్నాడు. దేవుడు అదంతా చూశాడు, అది బాగుంది. భూమి మొక్కలను మొలిపించాలి. భూమి మీద విత్తనాలు ఇచ్చే చెట్లు, వాటి వాటి జాతి ప్రకారమే కాయలు కాసే వృక్షాలు ఉండాలి. ఆ పళ్ళలో వాటి వాటి విత్తనాలు ఉండాలి అన్నాడు దేవుడు. అలాగే జరిగింది. భూమి మొక్కలను వాటి వాటి జాతి ప్రకారమే, విత్తనాలిచ్చే చెట్లను వాటి వాటి జాతి ప్రకారమే, ఫలించే వృక్షాలను ఆ పళ్ళలో వాటి వాటి విత్తనాలున్నవి మొలిపించింది. దేవుడు అదంతా చూచాడు, అది బాగుంది అన్నారు. సాయంకాలం అయింది, ఉదయం అయింది, మూడవ రోజు ముగిసింది. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచడానికి ఆకాశ విశాలంలో జ్యోతులు ఉండాలి. అవి సూచనలు, కాలాలు, దినాలు, సంవత్సరాల కోసం అలా ఉంటాయి. అవి భూలోకం మీద వెలుగివ్వడానికి ఆకాశ విశాలంలో జ్యోతులుగా ఉంటాయి అన్నాడు. అప్పుడు అలాగే జరిగింది. దేవుడు రెండు గొప్ప జ్యోతులను చేశాడు. ఆ రెంటిలో పెద్దది పగటిని పాలించడానికి, చిన్నది రాత్రిని పాలించడానికి వాటిని చేశాడు. ఆయన నక్షత్రాలను కూడా చేశాడు. భూలోకం మీద వెలుగివ్వడానికి, పగటిని రాత్రిని పరిపాలించడానికి, వెలుగును చీకటి నుండి వేరుపరచడానికి దేవుడు వాటిని ఆకాశ విశాలములో ఉంచాడు. దేవుడు అదంతా చూశాడు, అది బాగుంది. సాయంకాలం అయ్యింది, ఉదయము అయ్యింది. నాలుగో రోజు ముగిసింది. దేవుడు ఇలా అన్నాడు, ఆ నీళ్లు జలచరాలతో నిండిపోవాలి. గాలిలో ఎగిరే పక్షులు భూమిపై ఆకాశ విశాలములో ఉండాలి. బ్రహ్మాండమైన చేపలను, ఆ నీళ్ల నిండా చలిస్తున్న అన్ని విధాల జలచరాలను వాటి వాటి జాతి ప్రకారమే దేవుడు సృజించాడు. అన్ని విధాల పక్షులను కూడా వాటి వాటి జాతి ప్రకారమే దేవుడు సృజించాడు. దేవుడు అదంతా చూచాడు, అది బాగుంది. దేవుడు వాటిని ఇలా దీవించాడు, ఫలిస్తూ సంఖ్యలో అధికం కండి, సముద్రమంతా నింపండి, భూమి మీద పక్షులు అధికం కావాలి. సాయంకాలం అయ్యింది, ఉదయము అయ్యింది. ఐదవ రోజు ముగిసింది. భూమి ప్రాణులను వాటి వాటి జాతి ప్రకారమే ఉత్పత్తి చేయాలి. పశువులను, ప్రాకే ప్రాణులను, అడవి మృగాలను వాటి వాటి జాతి ప్రకారమే ఉత్పత్తి చేయాలి అన్నాడు దేవుడు. అలాగే జరిగింది. దేవుడు అడవి మృగాలను, పశువులను, నేల మీద తిరిగే ప్రతి విధమైన దాన్ని అన్నిటినీ వాటి వాటి జాతి ప్రకారమే చేశాడు. దేవుడు అదంతా చూచాడు, అది చాలా బాగుంది. దేవుడు ఇలా అన్నాడు, మనం మన స్వరూపములో మన పోలికలో మానవుణ్ణి చేద్దాం. వారికి సముద్రములోని చేపల మీద, గాలిలో ఎగిరే పక్షుల మీద, పశువుల మీద, భూలోకమంతటి మీద, భూమిపై తిరిగే ప్రతి దాని మీద అధికారం ఉంటుంది. అప్పుడు దేవుడు తన స్వరూపములో మానవుణ్ణి సృజించాడు. స్త్రీగా పురుషునిగా వారిని సృజించాడు. దేవుడు వారిని దీవించి వారితో ఇలా అన్నాడు, మీరు ఫలిస్తూ సంఖ్యలో అధికం కండి, భూలోకమంతటా విస్తరించండి, దాన్ని లోబరుచుకోండి. సముద్రంలోని చేపల మీద, గాలిలో ఎగిరే పక్షుల మీద, భూమిపై తిరిగే ప్రతి దాని మీద పరిపాలన చేయండి. దేవుడు ఇంకా ఇలా అన్నాడు, ఇదిగో వినండి, భూమి అంతటా ఉన్న విత్తనాలు గల ప్రతి మొక్కను, విత్తనాలిచ్చే ఫలాలు గల ప్రతి చెట్టును మీకు ఇచ్చాను. అవి మీకు ఆహారంగా ఉంటాయి. భూమి మీద ఉన్న అన్ని జంతువులకు, గాలిలో ఎగిరే అన్ని పక్షులకు, భూమిపై తిరిగే అన్ని ప్రాణులకు పచ్చని చెట్లన్నీ ఆహారంగా ఇచ్చాను. అలాగే జరిగింది. దేవుడు తాను చేసినదంతా చూశాడు, అది చాలా బాగుంది. సాయంకాలం అయింది, ఉదయము అయింది, ఆరవ రోజు ముగిసింది. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.